నమస్తే, welcome to R voice. నేను journalist Navatha. Salute to Lucknow police. నిజంగా కూడా lucknow పోలీసులందరికీ కూడా ఒక అమ్మాయిగా ఫస్ట్ జర్నలిస్టు, ఛానలు, ఎనాలిసిస్ అన్ని పక్కన పెట్టేస్తే ఒక ఆడపిల్లగా నిజంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. చిన్న పిల్లల జోలికొస్తే నా కొడుకులని కాల్చి పడేయాలి. పసిపిల్లల్లో ఏం కనిపిస్తోందని కామంతో చూస్తున్నారు. ఈ కామాందు కామంతో కామాంధులుగా మారే వాళ్ళని ఏం చెయ్యాలి అని ఆలోచించిన ప్రతిసారి గుండెల్లో ఎక్కడో బాధ. నిజంగా lucknow పోలీసులు వ్యవహరించిన ఈ కేసులో వ్యవహరించిన తీరు మాత్రం చాలా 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 నచ్చింది. ఏం జరిగింది అనేది తెలియాలి అని అంటే ఈ ఆర్టికల్ మొత్తం చూడండి. శుక్రవారం తెల్లవారుజామున రాష్ట్ర రాజధాని lucknow శివార్లలోని దేవీఖేట్ ప్రాంతంలోని షుగర్ కేన్ ఇన్స్టిట్యూట్ సమీపంలో జరిగిన ఎన్కౌంటర్లో నిందితుడు దీపక్ వర్మను lucknow పోలీసులు పట్టుకొని మట్టుబెట్టారు. ఎవరు ఈ దీపక్ వర్మ, ఏం చేశాడు అనేది కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని గంటల క్రితం ఇదే దీపక్ వర్మ అనే వ్యక్తి అలంబాగ్ మెట్రో స్టేషన్ కింద రెండున్నరేళ్ల పసిపిల్ల మీద అత్యాచారం చేశాడు. దాని తనపై దాడి చేయడానికి ప్రయత్నించిన పోలీసుల బృందంపై కాల్పులు జరిపి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. దీంతో పోలీసులు కాల్పులు జరిపి అతన్ని చంపేశారు. శుక్రవారం తెల్లవారుజామున అలంబాగ్ మెట్రో స్టేషన్ కింద తల్లిదండ్రులతో కలిసి నిద్రిస్తోంది చిన్నారి. నిద్రిస్తున్న ఆ చిన్నారిని ఎత్తుకొని పోయి ఆ పిల్ల నోరు మూసి ఆ లిఫ్ట్ ఏరియా వైపు తీసుకెళ్లి తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఆ పాపపై అత్యాచారం చేసిండు. తీవ్ర గాయాల కారణంగా బాలిక స్పృహ కోల్పోయింది. తర్వాత నిందితుడు ఆమె చనిపోయిందనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిండు. కానీ ఒక వికలాంగుడు చిన్నారి అపస్మారక స్థితిలో రక్తస్రావం అవుతుండడం చూసి సమీపంలోని నివాసితులకు మరియు ఆమె తల్లిదండ్రులకు సమాచారం అందించాడు. ఈ సంఘటన జరిగిన వెంటనే మెట్రో ప్రాంగణంలో మూడు గంటల యాభై ఐదు సెకండ్ల నిడివిగల సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. దీపక్ తెల్లటి హోండా యాక్టివాలో వచ్చి లిఫ్ట్ బటన్ నొక్కి ఆ తర్వాత ఆ అమ్మాయిని తీసుకెళ్ళడానికి రోడ్డు దాటుతున్నట్టు అందులో కనిపించింది. అతను ఆమెను ఎత్తుకొని దాడి జరిగిన లిఫ్ట్ వైపు వెనకకు తీసుకెళ్లాడు. నిందితులు దాడి చేయడానికి ముందు ఆ ప్రదేశాన్ని అనేక సార్లు పర్యవేక్షిస్తూ పరిస్థితిని అంచనా వేసినట్లు టీటీ సీసీటీవీ ఫుటేజ్ లో కూడా బయటపడింది. బాధితురాలిని మొదట లోక్బంధు ఆసుపత్రికి తరలించారు. కానీ తర్వాత ఆమె గాయాల తీవ్రత కారణంగా కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీకి రిఫర్ చేశారు. ఆమె ప్రైవేట్ భాగాలు బాగా దెబ్బతిన్నాయి. ఆమె పరిస్థితి విషమంగానే ఉందని డాక్టర్లు చెప్తున్నారు. ట్రామా సెంటర్లో ప్లాస్టిక్ సర్జరీ కూడా జరుగుతుంది. ఆ Deepak Verma scooter registration number ఆధారంగా అతన్ని గుర్తీ గుర్తించారు. నేరం జరిగిన ఐదు కిలోమీటర్ల దూరంలో విఐపి రోడ్లోని షుగర్ కేన్ ఇన్స్టిట్యూట్ లో ఫోన్ లొకేషన్ గుర్తించబడింది. అక్కడికి వెళ్తే పోలీసుల మీద ఎదురుదాడికి ప్రయత్నించాడు. ఈ నేపథ్యంలో అతన్ని కాల్చేశారు. నిజంగా కూడా ఎక్కడ ఆడపిల్లలకు సురక్షితం?
తల్లి పక్కన పడుకున్న బిడ్డకు కూడా రక్షణ లేకపోతే ఇంకెలా కాపాడుకోవాలి ఆడపిల్లల్ని? ఇలాంటి చెత్త నా కొడుకుల కోసమే కొన్ని రెడ్ లైట్ ఏరియాలు ఉన్నాయి. నిజంగా చెప్తున్నా, వాళ్ళ పరిస్థితులు లేకపోతే వాళ్ళ పైసా అవసరము, వాళ్ళ ఒళ్ళు అమ్ముకునేలాగా చేసి అట్లా ఏరియాస్ ఏర్పడితే వాటిని విమర్శించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, తప్పో రైటో నాకు తెలియదు, మీరే కామెంట్ చేయాలి. అలాంటివి లేకుండా ఉండుంటే ఇంకా ఎంతమంది అమ్మాయిల మీద అత్యాచారాలు చేసేటోళ్ళు అని. ఏం కనిపించిందిరా రెండున్నర సంవత్సరాల పసిపిల్లలో? తల్లి పక్కన చాలా భద్రంగా ఉన్న అమ్మ నీ ఒడి కంటే నాకు భద్రం ఏది ఉంటది అనుకునే బిడ్డ మీద కూడా అత్యాచారం చేస్తే తల్లి ఒడిలో కూడా బిడ్డకు రక్షణ దొరకదు అంటే ఒక ఆడపిల్లకి ఇంకెక్కడ రక్షణ దొరుకుద్దిరా? ఏమనాలా దీపక్ లాంటి ఎదవల్ని? తప్పెవ్వడు చేసినా తప్పే, ఆడపిల్లను తప్పుగా ఊహించుకున్నా తప్పే. అలాంటి వాడికి ఈ భూమి మీద బ్రతికే హక్కే లేదు. నూకలు జల్లిపోయి వాడు చచ్చిపోవాలి అంతే. అవునంటారా కాదంటారా? ఈ విషయంలో మరొక్కసారి lucknow పోలీసులకు సెల్యూట్. అండ్ ఆ అమ్మాయి త్వరగా కోలుకోవాలని, శరీరానికైనా గాయం మర్చిపోవచ్చేమో కానీ అమ్మాయి మనసుకైన గాయం అంత త్వరగా నయమయ్యేది కాదు. సమాజం ఆ అమ్మాయిని ఆ గాయాన్ని మరిపించేలాగా ధైర్యాన్ని పెంచి, ఆ తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇచ్చి, ఆ అమ్మాయిని రేపు భావి భారత పౌరురాలాగా తీర్చిదిద్ది భారతదేశం గర్వించదగ్గ బిడ్డగా మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకంటే నేనేం మాట్లాడదలుచుకోలేదు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తున్నామండి. మీరిచ్చే యాడ్స్ మా ఛానల్కి మరింత బలంగా మారతాయి. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.